Welcome to Brunda Engineering Academy. నిన్న ఎంసెట్ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఒక చిన్న అప్డేట్ అప్డేట్ అంటే ఒక అవగాహన కోసం, ఎంసెట్ రాసి ఎవరైతే ఇంజనీరింగ్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళకు ఒక అవగాహన కోసం ఏంటి అంటే అసలు టోటల్గా ఎన్ని ఇంజనీరింగ్ సీట్స్ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. టోటల్గా AP EAPCET వచ్చేసరికి మనకు అప్లై చేసినటువంటి number of candidates number of candidates వచ్చేసరికి మీకు ఇక్కడ thirty six three lakhs sixty two thousand apply చేశారు. అందులో ఇంజనీరింగ్ స్ట్రీమ్కి వచ్చేసరికి two lakhs seventy four thousand మీకు ఇంజనీరింగ్ స్ట్రీమ్కి అప్లై చేశారనమాట. ఇంజనీరింగ్ స్ట్రీమ్లో ఈ ఎగ్జామ్ అటెండ్ అయింది just two lakh fifty eight thousand. Remaining దాంట్లో ఈ టూ ల్యాక్ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో క్వాలిఫై అయ్యింది one lakh ninety five thousand మాత్రమే. One lakh ninety five thousand మాత్రమే. అంటే దాదాపుగా ఒక అరవై వేల మంది మీకు డిస్క్వాలిఫై అయ్యారు. ఓకే, మీకు ఇప్పుడు టోటల్గా ఇప్పుడు క్వాలిఫై అయింది ఎంతమంది అంటే one lakh ninety five thousand. కానీ మనకి ఇంజనీరింగ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి? వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అని ఈరోజు పేపర్లో ఇచ్చినటువంటి అప్డేట్. యాక్చువల్గా మీకు ఇంజనీరింగ్లో ఎలా ఉంటుంది అంటే టూ టైప్స్ ఆఫ్ సీట్స్ ఉంటాయి. ఎలా, ఇది లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఇది చూడండి. టోటల్ సీట్స్లో మీకు టోటల్గా ఉన్నటువంటి సీట్స్లో one lakh forty one lakh forty nine thousand last year. దీంట్లో సెవెంటీ పర్సెంట్ మాత్రమే మీకు కౌన్సిలింగ్లో పెడతారు, అంటే one lakh four thousand. Next thirty percent సీట్స్ని కౌన్సిలింగ్లోకి పెట్టరు. అంటే ఏంటి అంటే మీకు వచ్చినటువంటి ర్యాంక్లో కౌన్సిలింగ్లో ఈ థర్టీ పర్సెంట్ సీట్స్ ఉండదన్నమాట. వాటిని ఏమంటారంటే కేటగిరీ బి సీట్స్ అంటారు. నేను ఆల్రెడీ గతంలో ఒక వీడియోలో చెప్పాను, నేను సేమ్ అదే చెప్తున్నా. సెవెంటీ పర్సెంట్ మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్లో సెవెంటీ పర్సెంట్ మాత్రమే కౌన్సిలింగ్లోకి అలాట్ చేస్తారు. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ని కూడా మీకు కౌన్సిలింగ్లోకి ఇవ్వరు, మేనేజ్మెంట్ కోటా సీట్స్ అంటారు. సో ఇప్పుడు నేను చెప్పేటువంటి పాయింట్ ఏంటి అంటే మీరు క్వాలిఫై అవ్వకపోయినా మేనేజ్మెంట్ కోటాలో అంటే ఈ యొక్క బి కేటగిరీ సీట్లో బి కేటగిరీలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. కాకపోతే కేటగిరీ బి కింద జాయిన్ అయితే ఏమవుతుంది అంటే మీకు ఫీ రియంబర్స్మెంట్ అనేది రాదు. ఓకే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. కేటగిరీ బి ఓన్లీ కౌన్సిలింగ్ ద్వారా మీకు అలాట్మెంట్ ఆర్డర్ వస్తే మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ అనేది వస్తుందన్నమాట. Fee reimbursement వాళ్ళకి మాత్రమే వస్తుంది, కౌన్సిలింగ్ ద్వారా వచ్చిన వాళ్ళకే. అదే మేనేజ్మెంట్ కేటగిరీ అంటే కేటగిరీ బి కింద జాయిన్ అయితే ఈ ఫిఫ్టీ థౌజండ్ సీట్స్ అయితే అయితే ఉన్నాయో అవి కేటగిరీ బి కింద ఫిలప్ చేస్తారు. సో కేటగిరీ బి కింద ఫిలప్ చేయాలి అంటే అక్కడ మీరు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా రాదనమాట. మీ యొక్క ఫీజు మీ యొక్క ఓన్ ఎక్స్పెండిచర్తో మీరు కట్టుకోవాలి. సో ఎవరైతే ఈ డిస్క్వాలిఫై అయ్యారో లేదా కొంతమంది ఎక్కువ ర్యాంక్ వచ్చి మంచి కాలేజీలో సీట్ రాదు అనేటువంటి ఆందోళనలో ఉంటారో వాళ్ళు మీరు మేనేజ్మెంట్ కేట కేటగిరీలు అంటే category B C category B కింద మీరు సీట్స్ అనేది తీసుకుని మీరు బీటెక్ అడ్మిషన్ అనేది పొందొచ్చు ప్రతి కాలేజీలోనూ. ఇప్పుడు సపోజ్ ఒక టాప్ ట్వంటీ కాలేజెస్ ఉన్నాయి అనుకోండి, ప్రతి ఒక టాప్ ట్వంటీ కాలేజెస్ ఉన్నాయి. ఓకే, వాటిల్లో వాటిలో ప్రతి కాలేజీలోనూ కూడా కేటగిరీ బి సీట్స్ ఉంటాయి. కేటగిరీ బి సీట్స్ ఎలా ఉంటాయంటే సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తా. ఇక్కడ ఒక సెక్షన్కి ఒక కాలేజ్ తీసుకుంటే ఒక సిఎస్సి సిక్స్టీ సీట్స్ ఉంటాయండి. సిక్స్టీ సీట్స్లో సెవెంటీ పర్సెంటేజ్ అంటే ఫార్టీ టూ సీట్స్ మాత్రమే మీకు కౌన్సిలింగ్లో పెడతారు. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ని మే కేటగిరీ బి కింద ఇస్తారు, అంటే ఎయిటీన్ సీట్స్. ఈ ఎయిటీన్ సీట్స్ని కూడా కాలేజ్ మేనేజ్మెంట్ కేటగిరీ బి కింద ఫిలప్ చేసుకోవచ్చు. ఓకే, కాకపోతే ఫీజు ఎలా ఉంటుంది మనకి ఏపీలో కానీ, ఏపీలో ఎలా ఉంటుందంటే సీటు ఈ యొక్క కేటగిరీ బి కింద మీకు suppose counselling fee, college fee ఒక సెవెంటీ థౌజండ్ ఉందనుకోండి. కాలేజీ ఫీజు యావరేజ్న సెవెంటీ థౌజండ్ ఉందండి. కౌన్సిలింగ్లో జాయిన్ అయిన వాళ్ళకి సెవెంటీ థౌజండ్ పర్ ఇయర్ ఉంటే మీకు బ్రాంచ్ యొక్క డిమాండ్ని బట్టి మీరు ఏ బ్రాంచ్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో, సపోజ్ సిఎస్సి తీసుకుంటే సిఎస్సికి సంబంధించి దాని యొక్క డిమాండ్ని బట్టి త్రీ టైమ్స్ వరకు ఉంటుంది. త్రీ ఇంటూ సెవెంటీ థౌజండ్ అంటే two lakh ten thousand rupees మీరు పర్ ఇయర్ పే చేయాల్సి వస్తుంది సుమారుగా. ఓకే, నెక్స్ట్ అదే ఇంకో బ్రాంచ్ ఈసీ తీసుకున్నారు అనుకోండి, అది మేబీ టూ టైమ్సే ఉండొచ్చు, అది కాలేజ్ మేనేజ్మెంట్ యొక్క డెసిషన్. నెక్స్ట్ సపోజ్ మీరు మెకానికల్ తీసుకున్నారు అనుకోండి, మెకానికల్ కౌన్సిలింగ్ ఫీజుకే సీట్స్ కూడా ఇచ్చేటువంటి కాలేజెస్ ఉన్నాయి టాప్ కాలేజెస్లో, మెకానికల్, ట్రిపుల్ ఈ. సో అలా అంటే జస్ట్ సెవెంటీ థౌజండ్ మీరు పే చేస్తే మీకు ఆ కాలేజీలో సీట్ అనేది ఇస్తారు కేటగిరీ బిలో. సో కాబట్టి ఈ వేని కూడా ఆలోచించండి. ఇక్కడ ఏంటి అంటే మీరు ఎవరైతే క్వాలిఫై అయ్యారో, క్వాలిఫై అవ్వలేదో, next at the same time high rank వచ్చి మీకు మీరు అనుకున్న కాలేజీలో రాలేదో వాళ్ళకి ఒకే ఒక సొల్యూషన్ ఏంటి అంటే కేటగిరీ బి సీట్స్ కిందకు వెళ్ళొచ్చు, లేదా ఉన్న వాటిలో బెటర్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ అంటే కౌన్సిలింగ్లో ఆప్షన్స్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఉన్న వాటిలో బెటర్ ఒక సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో పెట్టుకుంటే కనుక కొన్ని కాలేజెస్లో మంచి బ్రాంచెస్ మీకు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ కేటగిరీ బి సీట్స్ అనేవి టాప్ కాలేజెస్లో ఆల్మోస్ట్ ఇప్పటికే ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీరు ఏదైతే కాలేజీ అనుకుంటున్నారో ఆ దగ్గరలో ఉన్నటువంటి కాలేజీకి వెళ్ళి అక్కడ కన్సల్ట్ అయితే మీకు కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసెట్కి సంబంధించినటువంటి అప్డేట్స్. మీకు ఇంకా ఎంసెట్ అడ్మిషన్ ప్రాసెస్ గురించి కానీ, కౌన్సిలింగ్ ఆప్షన్స్ గురించి కానీ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్స్లో తెలియజేయండి, మేము డెఫినెట్గా రెస్పాండ్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.